ప్రజా చైతన్య సభను జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. ప్రజా చైతన్య సభను జయప్రదం చేయండి. ప్రజా చైతన్య సభను జయప్రదం చేయండి. ప్రజా చైతన్య సభను.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఐక్యత. ఎస్సీ ఎస్టీల పైన జరుగుతున్న దాడులని, ఎస్సీ ఎస్టీల పైన జరుగుతున్న దాడులని బీసీ ఎస్సీ.
ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు, both electronic media and print media అందరికీ కూడా నా నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ప్రజా చైతన్య సభ అనేది మన అనంతపురంలో ఈ ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన జరుపు జరుపుకోవాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఈ సభకు బడుగు బలహీన వర్గాల నుంచి అందరూ ఆహ్వానితులే. బడుగు వర్గ బలహీన వర్గాలపైన ప్రేమ అభిమానాలు ఉన్నటువంటి ఇతర వర్గాల వాళ్ళు కూడా మేము ఆహ్వానిస్తున్నాము. కాబట్టి ప్రజలందరూ కూడా దీంట్లో పాలు పంచుకునేదానికి అవకాశం ఉంది. ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు జరిగిపోయినా, రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు జరిగిపోయినా, ఇప్పటికీ కూడా ప్రజలు వారి హక్కులను వాళ్ళు అనుభవించుకోలేకపోవడం చాలా దురదృష్టకరం. ఈరోజు అనేకమైనటువంటి పార్టీలు వస్తున్నాయి, పోతున్నాయి. కానీ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో అవి ఈనాటికి కూడా సఫలీకృతం కావడం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూస్తున్నాం, ఈరోజు అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు అంచెలంచెలుగా ఈ సంవత్సరం కొన్ని ఉంటే ఇంకొక సంవత్సరం ఇంకా కొన్ని జత చేసి ఈరోజు మనం ఈ రాజకీయ పార్టీలు మనకు చెప్పడం జరుగుతుంది. కాకపోతే మనకు రాజ్యాంగం ఎప్పుడైతే అమల్లోకి వచ్చిందో ఆ రోజే డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఆఫ్ స్టేట్ పాలసీలో ఇవన్నీ కూడా పొందుపరచడం జరిగింది. అవి ఏమిటంటే, ఎవరైతే వెనకబడిపోతున్నారో, వెన వెనకబడిన వర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరినీ అప్లిఫ్ట్ చేయడానికి, మిగతా ధనికులతోన సంపన్న వర్గాలతోన సమానత్వం చేయడానికి ఏ రాష్ట్ర ప్రభుత్వానికైనా కేంద్ర ప్రభుత్వానికైనా కొన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టచ్చు అనేటటువంటి ఒక అధికారాన్ని మన రాజ్యాంగం పాలకులు కల్పించారు. కానీ మనం చూస్తున్నాం, ఎన్నో సంవత్సరాలు గడిచిపోయినా కూడా ఈ సంక్షేమ పథకాలు అనేటివి అమల్లోకి రాలేదు. కానీ అంచెలంచెలుగా ప్రజల్లో కొంచెం చైతన్యం వచ్చింది కాబట్టి ఈరోజు ఈ సంక్షేమ పథకము అనే దాంతో చ కాలం గడుపుకోవడం, తర్వాత ఇంకొక ఎలక్షన్స్ వచ్చేటికి ఇంకా కొన్ని సంక్షేమ పథకాలు పెట్టడం, ఇవన్నీ కూడా ఇప్పుడు సంక్షేమ పథకాల పైనే ఈ అధికార పార్టీలు అంటే ప్రముఖమైన రాజకీయ పార్టీలన్నీ కూడా ఈరోజు ఆధారపడడం జరిగింది. అవి ప్రవేశపెట్టి ఈ బడుగు బలహీన వర్గాల నుంచి వాళ్ళు రాజ్యాధికారాన్ని స్వాధీనం చేసుకుంటున్నారు. కాకపోతే మేము కోరుకునేది ఏంటంటే దాంట్లోనే కాదు, ఎయిటీ సిక్స్ పర్సెంట్ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు ఏవైతే ఉన్నాయో అంటే ఎస్ బీసీసు, ఎస్సీసు, ఎస్టీసు, తర్వాత మైనార్టీసు, వాళ్ళందరికీ కూడా రాజ్యాంగం పదవుల్లో కూడా వాళ్ళకు హక్కులు ఆ విధంగానే ఇవ్వాలని ఉంది. ఆ విధంగా రాజ్యాంగంలో మనం మార్పులు చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఈరోజు మనకు కొన్ని జడ్జిమెంట్స్ వచ్చినాయి. యాభై పర్సెంట్ కంటే ఎక్కువ రిజర్వేషన్స్ పెట్టకూడదు అనేది సుప్రీంకోర్టు ఇవ్వడం జరిగింది. కాకపోతే కొన్ని రాష్ట్రాలు దాన్ని అధిగమించి కొన్ని అరవై పర్సెంట్, అరవై ఐదు పర్సెంట్ కూడా ఇస్తున్నాయి, మనం చూస్తున్నాం. తమిళనాడులో కూడా అట్లా ఇచ్చినారు. కాకపోతే మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఆ విధంగా రిజర్వేషన్ పెంచాల్సిన అవసరం ఉంది. కాకపోతే ఎవరికి పెంచాల రిజర్వేషన్ అనేది ఇక్కడ చర్చనీయాంశము. ముఖ్యంగా బీసీస్, బ్యాక్వర్డ్ క్లాసెస్, అది నైన్టీన్ థర్టీ త్రీలోనే మనకు జనాభా లెక్కలు తీసినప్పుడు ఈ బీసీస్ అనేవాళ్ళు fifty three percent of the population ఉండాలని ఆ రోజే నిర్ణయించడం జరిగింది. ఎప్పుడు నైన్టీన్ థర్టీ త్రీలో. కాలక్రమేణా ఇంకా వాళ్ళ జనాభా పెరిగిపోయింది. ఇప్పటికి అంచనాల ప్రకారం ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ బీసీలు ఉన్నారని చెప్పి మనకు అర్థమవుతుంది. కానీ వాళ్ళకి రిజర్వేషన్స్ ఎక్కడున్నాయి? ట్వంటీ సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తున్నారు. ఆ రిజర్వేషన్ సరిపోతుందా? వాళ్ళ వాళ్ళ దామాషా ఎంత? ఈ ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుడికి కూడా సమానమైనటువంటి హక్కులు అనుభవించుకునే దానికి అవకాశం ఉంది అని మన రాజ్యాంగం చెప్పినప్పుడు మరి వాళ్ళని reservation twenty five percent, twenty seven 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 పర్సెంట్కు ఎందుకు పరిమితం చేయాలి అని మేము ఈరోజు అడుగుతున్నా ఒక న్యాయమూర్తిగా. అదేవిధంగా అదేవిధంగా ఇప్పుడు రాజకీయ రాజకీయాల్లో చూసుకోండి, ఏదైనా క్రీమ్ పొజిషన్స్ ఏముంటాయో దాన్ని అన్నింటిలోనా కూడా పెద్దవాళ్ళు అగ్రవర్ణాల వాళ్ళకే స్థానం ఇస్తున్నారు. ఏడ అరోకొర చిన్న చిన్న పదవులు ఈ బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీస్కి ఇస్తున్నారు. పదవులు ఇస్తున్నారు కానీ పవర్ మాత్రం ఇవ్వడం లేదు. పవర్ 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 ఇవ్వకుండా పోతే ఆ పదవులు ఇచ్చిన పదవులకు ఏమి సఫలీకృతమవుతాయి, దానివల్ల యూజ్ ఏముంటుంది? ఈరోజు మనం చూస్తున్నాం, ఈ ఎస్సీస్ పైన, ఎస్టీస్ పైన, బీసీల పైన దాడులు జరుగుతున్నాయి. అయితే వాళ్ళకి దాడి చాలా న్యాయమైన సమస్యల పైన ఉంటుంది. అగ్రవర్ణాలు దాడి చేస్తారు. వీళ్ళు ఎవరన్నా కానీ వాళ్ళు ఏదైనా పోలీస్ స్టేషన్కి పోయినా, లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినా, కలెక్టర్ ఆఫీస్కి పోయినా వీళ్ళకి న్యాయం జరగడం లేదు. అక్కడి నుంచి అగ్రవర్ణాల వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, న్యాయమైన సమస్యలైనా కూడా వాళ్లకు ఈ అధికారులు పలకడం లేదు. పైపిచ్చు వాళ్లకు నీచంగా మాట్లాడి వాళ్ళు పంపివేయడం కూడా మనం ఈరోజు చూస్తున్నాం. ఈ విధమైనటువంటి విషయాలు మనం పదే పదే చూస్తున్నాం. అంతేకాకుండా ఇప్పుడు ఎం ఎమ్మెల్యేలు, ఎంపీలు ఈ సీట్లలో కూడా అరాకొరిగా ఇస్తున్నారు. ఎందుకు? సాటిస్ఫై చేయడానికి. మేము కూడా ఇస్తున్నాము వాళ్ళకి, ఎస్సీలకి ఇచ్చినాము, ఎస్టీలకి ఇచ్చినాము, బీసీలకి ఇచ్చినాము. మేము పత్రికల వారిని కూడా అడుగుతున్నా ఈరోజు, వాళ్ళు పదవులు ఇచ్చినారు కానీ ఆ వాళ్ళకి ఏమైనా అధికారాలు ఇచ్చారా అని అడుగుతున్నా. మీరు కూడా మీరు కూడా దయచేసి దీంట్లో పాలు పంచుకోండి. ఇంకెప్పుడు రావాలా మనకు మా మార్పు అనేది ఎప్పుడు రావాలా? ఎవడైతే క్వశ్చన్ చేస్త చేయగలిగిన శక్తి ఉంటాడో, వాడు ఎస్సీ కానీ బీసీ కానీ ఎవరైనా కానీ వానికి అధికారం ఇవ్వడం లేదు, వానికి పదవులు ఇవ్వడం లేదు, వానికి కనీసం సీటు కూడా ఇవ్వడం లేదు, వాని పక్కన పెట్టేస్తున్నారు. ఎవడైతే నోరు చచ్చినోడు ఉంటాడో, వాడు పాలేరు మాదిరిగా పడి ఉంటాడో, మోగవాడి మాదిరిగా పడి ఉంటాడో, వాళ్ళు కూర్చుంటే కింద కూర్చునే పరిస్థితిలో ఉంటాడో వానికి ఎమ్మెల్యే సీట్ ఇస్తారు, ఎంపీ సీట్ ఇస్తారు. ఈ తర్వాత వాడు ఎప్పుడు వాళ్ళ భజన చేసుకోవడమే సరిపోతుంది తప్ప ఈ అణగారిన వర్గాల గురించి ఏమన్నా ఆలోచిస్తున్నాడా? ఎక్కడైనా కానీ మీరు చూసారా? నేను చెప్తున్నా, ఈరోజు ఆ డిప్యూటీ సీఎం ఇచ్చినాను ఎస్సీలకు అంటున్నారు, మైనారిటీస్కి డిప్యూటీ సీఎం ఇచ్చినాను అంటున్నాడు. ఆ డిప్యూటీ సీఎంల పేర్లు కూడా తెలియదు చాలామందికి. కనీసం ఒక కానిస్టేబుల్ కూడా వాడు ట్రాన్స్ఫర్ చేసుకుంటే అధికారం లేదు. మరి డిప్యూటీ సీఎం ఎందుకు? ఏ ఏం పని చేయాలి దాంట్లో? కాబట్టి ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. ఇకపోతే ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఈ ఇది సర్పంచులు ఇట్లాంటివి రిజర్వేషన్ను స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇవ్వాలా అని కూడా ఉంది కాబట్టి దాంట్లో ఇస్తున్నారు. మరి ఆ రిజర్వేషన్ చేసుకొని ఏం చేస్తారండి? ఈ మై ఇది బల బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఏం చేస్తారు అని ఒక్కసారి ఆలోచించండి. ఎవరైనా కానీ ఒక జడ్పీ జడ్పీ చైర్మన్ చేసినా కూడా ఆ జడ్పీ చైర్మన్కు ఇంకో వైస్ చైర్మన్ అని సంపన్న వర్గాలు అని పెడతారు. వాని మా వానికి అనుసరణలోనే జరగాల. ఎవరైతే ఎక్కడైతే రిజర్వేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా సంపన్న వర్గాలకు అనుకూలంగా ఉండేటటువంటి ఎస్సీలను, ఎస్టీలు, బీసీలను సెలెక్ట్ చేసుకొని పెట్టుకుంటారు. మరి వాళ్ళకి అసలు నేను ఎందుకు సర్పంచ్ అయినాను, నాకు పవర్స్ ఏంటి అనేది కూడా చాలామందికి తెలియదు సోదరులారా. ఈరోజు వాడు ఎంపీటీసీ, జడ్పీటీసీ ఏ అసలు వాళ్ళకి వాళ్ళకి పవర్ కూడా తెలియదు ఎందుకని వాళ్ళు సంపన్న వర్గాలు ఏం చెప్తే అవి చేయాలి. ఇటు ఇటువంటి రాజకీయ వ్యవస్థ నడుస్తూ ఉంది సొసైటీలో. ఈ ఈ రాజకీయ వ్యవస్థ ఎన్ని రాళ్ళు కొనసాగితే అన్ని రోజులు కానీ ఈ బడుగు బలహీన వర్గాల వారికి ఏమీ న్యాయం జరగదు. కాబట్టి ఈరోజు అందరూ ముందుకు వస్తున్నారు.
మరి బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఏకమై ఈ అన్యాయాన్ని ఎదిరించాలా. మనం కూడా రాజ్యాంగ రా ఈ రాజ్యంలో పాలించడానికి మనకు కూడా అధికారం ఉంది, మనం కూడా సమానంగా అనుభవించాలని ఈరోజు ఎస్సీలు అయితేనేమి, ఎస్టీలు అయితేనేమి, బీసీలు అయితేనేమి, మైనార్టీస్ అయితేనేమి అందరూ కూడా ఈరోజు మేల్కొన్నారు. ఈరోజు ఎక్కడ అనేకమైనటువంటి ఈ ఆర్గనైజేషన్ నడుపుతున్న అందరూ కూడా ముందుకు వస్తున్నారు. వాళ్ళందరినీ ఏకదాటిపైన నడిపించాల్సిన బాధ్యత మేధావి వర్గాల పైన ఉంది, పత్రికల వారిపైన కూడా ఉంది. సోదరులారా, దయచేసి వినండి. ఆ విధంగా వాళ్ళకి వస్తే తప్ప కాదు. ఇప్పుడు విభజించి పాలించు అనే దాంట్లో వీళ్ళు అది అగ్రవర్ణాల వాళ్ళు చేస్తూ పోయినారు ఇంతకాలం. ఇప్పుడు ఎందుకు ఎయిటీ సిక్స్ పర్సెంట్ ఉన్నటువంటి ఈ జనాభా రాజ్యాధికారంలో పాలు పంచుకోలేకపోతుంది అని మనం ఒకసారి ఆలోచిస్తే దానికి కారణం మన వాళ్ళే. మనం ఇస్తున్నాం కాబట్టి వాళ్ళు తీసుకుంటున్నారు. ఎందుకు ఈ ఒక కులంలో అనేకమైనటువంటి కుల సంఘాలు, మతాల్లో అనేకమైనటువంటి సంఘాలు, ఈ విధంగా ఒకరికొకరికి కాదు, ఒకరికి ఏదైనా సీటు వస్తే ఇంకోటికి ఓర్పుకోలేరు. ఈ విధంగా మనలో మనకు ఐక్యత లేకుండా చేసి విభజించి మనల్ని అందరినీ దూరం పెట్టేసి ఒకరికి ఒకటి సాయం చేయకుండా దూరం చేసి వాళ్ళ పబ్బం గడుపుకునే దానికి చూస్తున్నారు. కాబట్టి నేను ఈరోజు ఒకటే చెప్తున్నా, ఏ ఇంతకాలము జరిగింది జరిగిపోయింది, ఇప్పటికైనా మేల్కొనండి. ఈ బడుగు బలహీన వర్గాల వాళ్ళందరూ కూడా మీకు ఎన్ని వర్గాలు ఉన్నాయో అన్ని వర్గాలు కూడా కలిసి ముందుకు రండి. మనకు రావాల్సిన వాటా తప్పకుండా మనం సాధించుకోవాల్సిన అగత్యం ఉంది. దానికి అవసరమైతే పార్లమెంటులో మన వాణి వినిపించాల్సిన అవసరం ఉంది. అవసరమైతే రాజ్యాంగ సవరణ చేసైనా మనకు రావాల్సినటువంటి రిజర్వేషన్ ఎంత శాతం రావాలో అంత శాతం మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసమే ఈ ప్రయత్నంలో మనం ఈరోజు ఈ ఈ పత్రికను విడి విడుదల చేస్తున్నాం. ఇరవై తొమ్మిదవ తారీఖున జరగబోయేటటువంటి ఈ బహుత్తరమైన కార్యానికి అందరికీ పిలుపునిస్తున్నాం. Not only S Cs, S Ts, B Cs, మా పైన నిజమైన ప్రేమ ఎవరు ఉంటుందో, మమ్మల్ని నిజంగానే మనం మన మానవులుగా చూడాలని ఎంతమందికి ఉంటుందో ప్రేమ, అగ్రవర్ణాల వాళ్ళను కూడా మేము ఇన్వైట్ చేస్తున్నాం. రండి, మాకు సాయం చేయండి, మాకు ఇన్ని రోజుల నుంచి జరిగిన అన్యాయాన్ని మేము ఎదిరించబోతున్నాము, కాబట్టి మీరందరూ కూడా ముందుకు రావాలని ఈరోజు నిర్ణయించుకోవడం జరిగింది సోదరులారా.
Thank you thank you.